మాజీ కేంద్ర మంత్రి దర్శకరత్న డాక్టర్ దాసరి నారాయణరావు విగ్రహాన్ని Jangareddygudem పట్టణంలో ఏర్పాటు చేయాలని మెట్ట ప్రాంత కాపు సేవా సమితి సభ్యులను మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబు కోరారు. Jangareddygudem పట్టణంలోని బైపాస్ రోడ్లో ఉన్న నెల్లూరి వీరయ్య, గంటా రమాదేవిల మామిడి తోటలో మెట్ట ప్రాంత కాపు సేవా సమితి ఆధ్వర్యంలో కాపు వన సమారాధన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. దీనిలో భాగంగా అన్న సమారాధన కార్యక్రమాన్ని కరాటం రాంబాబు ప్రారంభించారు. అదేవిధంగా సాయి స్ఫూర్తి ఆసుపత్రి సహకారంతో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును మెట్ట ప్రాంత కాపు సేవా సమితి అధ్యక్షులు వగ్వాల పుల్లారావు ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో కొయ్యలగూడెం మండలం గంగవరం గ్రామానికి చెందిన జనసేన నాయకులు వాడపల్లి రమేష్ భావన దంపతుల సహకారంతో పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన పన్నెండు మంది విద్యార్థులకు లక్ష ఇరవై వేల రూపాయల నగదును స్కాలర్షిప్ల రూపంలో అందజేశారు. అదేవిధంగా గత ఏడాది జరిగిన వన సమారాధనలో ఇచ్చిన హామీ మేరకు దాతల సహకారంతో దివ్యాంగుడికి ద్విచక్ర వాహనాన్ని అందించారు. అదేవిధంగా మహిళా సమైక్య ఆధ్వర్యంలో మహిళలకు ప్రత్యేక కార్యక్రమాలు, సంగీత విభావరి నిర్వహించారు. ఈ సందర్భంగా కరాటం రాంబాబు మాట్లాడుతూ కాపువన సమారాధన కార్యక్రమం అత్యంత క్రమశిక్షణతో జరగడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు. దీనిని పకడ్బందీగా నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను అభినందిస్తున్నామన్నారు. మాజీ కేంద్ర మంత్రి ప్రముఖ దర్శకుడు దాసరి నారాయణరావు ఎంతో మందికి స్ఫూర్తిదాయకమన్నారు. కావున Jangareddygudem పట్టణంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు కమిటీ సభ్యులు కృషి చేయాలని కోరారు. తొలుత ఇటీవలే తుది శ్వాస విడిచిన వేగవరం వాసి మోటేపల్లి బసవరాజు ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో రాజకీయ పార్టీలకు అతీతంగా కాపు కులస్తుల పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Boys and girls and all the fans, here comes the Power King, and we call him.
మంచి ఉద్దేశంతో కొయ్యలగూడెం మండలం వాడపల్లి రమేష్ గారు అధ్యక్షత వహించవలసిందిగా మెట్ట ప్రాంత కాపు సేవా సమితి అధ్యక్షుడు శ్రీ ఒగవాల పుల్లారావు గారు మన కోరుతున్నాం.
పోల్నాటి బాబ్జీ గారు, మల్లాబత్తుల మునేశ్వరరావు గారు రాణించాలని ఇలాంటి ప్రోత్సాహం ఇచ్చినటువంటి వారు బాబు హర్ష గారు ఫణి.
కాపు అధ్యక్షులు పుల్లారావు గారికి, కమిటీ సభ్యులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక మీద ఉన్న కాపు సోదరులు, వారి ఫ్రెండ్స్ అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఇంత డిసిప్లిన్గా జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా చాలా డిసిప్లిన్గా జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇంత డిసిప్లిన్గా జరుగుతుందంటే ఇంతకన్నా ఆనందం లేదు. మన కమిటీ సభ్యులందరికీ దాసరి నారాయణరావు గారి విగ్రహం పెట్టించాలని నాకు ఎప్పటి నుంచో కోరిక. ఆయన సెంట్రల్ మినిస్టర్ చేశారు, నూట యాభై సినిమాలకి డైరెక్టర్ చేశారు, ఎన్నో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేశారు. అలాంటి దర్శకుడు మళ్ళీ పుట్టడు, పుట్టలేడు. అంత కాబట్టి దానికి ప్లేస్ కూడా ఎప్పుడో సెలెక్ట్ చేసి ఉంచాం. అందరూ కమిటీ సభ్యులందరూ కూడా పూనుకుని అది ఆ విగ్రహం పెట్టించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.